హలో అండి, welcome back to my channel AJ Vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
ఇవాళ వ్లాగ్ ఏంటంటే, చూస్తుండగానే పండగ అయితే రానే వచ్చింది కదా, బతుకమ్మ పండగ. సో పండగ అయితే పుట్టింటికి వెళ్ళాలి కదా. ఇక్కడ బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి నైట్ బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి బ్యాగ్ ప్యాక్ చేసుకోవడం ఇబ్బంది అవుతుందని ఇంకా నైటే నాకు కావాల్సినవన్నీ అయితే ఇంకా ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ కొనుక్కోవడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే నాకు కావాల్సిన అన్నీ ఒకటికి రెండు జతలు అన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకెళ్ళిపోతున్నాను ఇంటికి. అంటే ఏది మ్యాచింగ్ అయితే అది పెట్టేసుకుందాం శారీ పైకి అన్నట్టు ఇయర్ రింగ్స్ 2-3 జతలు అలా అన్నీ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. నాతో పాటు ఇంకా ఖుషికి కావాల్సినవి కూడా బ్యాగ్లో అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఈ లాకెట్ అయితే నేను నిన్న కూకట్పల్లి కేపీహెచ్బి వెళ్ళానని చెప్పా కదా, అక్కడ తీసుకున్నాను. దాంతోపాటు ఇంకా బ్యాంగిల్స్ కూడా ఒక 4 జతల బ్యాంగిల్స్ ఏమో తీసుకున్నాను. ఇంకా అవి కూడా ప్యాక్ చేసేసుకున్నాను. ఈ హిప్ బెల్ట్ అయితే నేను బేగం బజార్లో తీసుకున్నాను. నిన్న ఇంటికి వచ్చే ముందు ఇంకా మేము డీమార్ట్కి అయితే వెళ్ళాము. సో ఖుషికి నైట్ వేర్స్ కానీ టీ షర్ట్స్ కానీ తీసుకుందామని అయితే వెళ్ళాము. అవి ఇక్కడ అయితే బ్యాగ్లో ప్యాక్ చేసేసుకుంటున్నాను. దాంతోపాటు మెయిన్ ఖుషికి డైపర్స్, సో అవి కూడా తీసేసుకుంటున్నాను. ఒక 4-5 టీ షర్ట్స్ అలా అయితే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ 4 o'clockకి స్టార్ట్ అవుదామని అయితే డిసైడ్ అయిపోయాము. ఇంకా 10 డేస్ వరకు ఇంటికి రాము కదా అనేసి నైటే ఇల్లు మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4కి అలా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసుకొని జేబీఎస్ వరకు వచ్చేసాము. లక్కీగా జేబీఎస్లో కూడా ఎక్కువ జనాలు కూడా ఏం లేరు. ఎర్లీ మార్నింగ్ కదా, సో జనాలు కూడా ఎక్కువ ఏం ఉండరని అనుకున్నాను. ఇంకా ఫ్రీ బస్సు కూడా ఫ్రీగానే ఉంది. ఫ్రీ బస్ ఎక్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి 8 o'clock ఏమో అలా అయిపోయింది. ఇంకా డ్యామ్ గేట్స్ తెరిచారు, నీళ్ళైతే ఫుల్ వస్తున్నాయి. 8 o'clock వెళ్ళి బస్ దిగామో లేదో ఒక్క బస్సు కూడా లేదు కరీంనగర్ బస్ స్టాండ్లో. ఇంకా ఒక 2 అవర్స్ అలా వెయిట్ చేసాము. ఇంకా చాలా సేపటికైతే బస్సు వచ్చింది. ఇంకా మేము దిగేసరికి అన్నయ్య అయితే పికప్ చేసుకోవడానికి వచ్చాడు. మార్నింగ్ 10కి అయితే ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంకా రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టీ తాగేసి అలా కూర్చుని పోయాను. ఇంక ఈరోజు బతుకమ్మ పండగ కదా, సో బతుకమ్మ పేర్చాలని ప్రిపరేషన్స్ అయితే అన్నీ చేసుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే ఎప్పుడు నేనే బతుకమ్మ పేరుస్తాను. నాకైతే బతుకమ్మ పేర్చడం అంటే చాలా ఇష్టం. ఎవరి సహాయం లేకుండా ఒక్కదాన్నే ఈజీగా పేర్చుకోవాలంటాను, పెద్ద బతుకమ్మ అయినా సరే నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా బతుకమ్మనైతే పేరుస్తాము. ఇక ఎర్లీ మార్నింగ్ అన్నయ్య అయితే మార్కెట్కి వెళ్ళి పూలన్నీ కొనుక్కొచ్చాడు. నా చిన్నప్పుడైతే గునుగు కోసం, తంగేడు పువ్వు కోసం పొలాల చుట్టూ తిరిగి మరీ కోసుకొచ్చుకునే వాళ్ళం. ఇప్పుడైతే ప్రతి ఒక్క పువ్వును కొనుక్కోవాల్సి వస్తుంది.
బతుకమ్మ పేర్చేటప్పుడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి కాబట్టి పొద్దున్నుంచి ఏం తినకుండా ఉపవాసం ఉండి బతుకమ్మని అయితే పేర్చడం స్టార్ట్ చేశాను. ముందుగా తాంబూలంలో మంచిగా ఆకులు పెట్టి అందులో పసుపు కుంకుమ వేసి తంగేడు పువ్వు పెట్టి స్టార్ట్ అయితే చేశాను. నాకైతే చాలా ఇష్టం. నేను ఈ బతుకమ్మ పండుగని ఎప్పుడైనా సరే మా పుట్టింట్లోనే జరుపుకుంటాను. తంగేడు పువ్వును మంచిగా పేర్చుకున్న తర్వాత ఇలా పట్టుకుచ్చును అయితే పెట్టుకుంటున్నాను. పూలు కూడా ఎక్కువ ఏం లేవు, అందుకని నేనేం అంత పెద్దగా పేర్చట్లేదు. కొంచెం చిన్న బతుకమ్మ కదా, అందుకని చిన్నగానే పేరుస్తున్నాను. ఇంకా ఈ పట్టుకుచ్చు కూడా ఇంట్లో పెరిగిందే, అదే కోసుకొచ్చి అయితే బతుకమ్మకి పెడుతున్నాను. ఇలా పట్టుకుచ్చు మొత్తం మంచిగా పేర్చుకున్న తర్వాత బతుకమ్మ పడిపోకుండా ఇలా మంచిగా దాని కడుపులో ఇలా ఆకులతో మొత్తం ఫిల్అప్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇలా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్తో మంచి బంతి పూలతో అయితే మంచిగా పేర్చుకుంటున్నాను. బతుకమ్మ పేర్చినంతసేపు నాకైతే చాలా హ్యాపీగా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే ఇలా తీరొక్క పువ్వులతో బతుకమ్మని పేరుస్తుంటే చాలా చాలా ముచ్చటగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం ఈ బతుకమ్మ పండుగ. బతుకమ్మని అయితే 11కి అలా పేర్చడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా 12 వరకు అయితే 12:30 అయిపోయింది. బతుకమ్మ అప్పటి వరకు ఫినిష్ అయితే అయిపోయింది. ఇంకా బంతి పూలను అన్నీ మంచిగా పేర్చుకున్న తర్వాత ఇలా మళ్ళీ మధ్య మధ్యలో కడుపులో ఇలా ఆకులన్నీ వేస్తూ దగ్గరికి ఇలా అనుకుంటూ మంచిగా పేర్చుకున్న తర్వాత ఇంకా రోజ్ ఫ్లవర్స్తో అయితే మళ్ళీ ఇలా సెట్ చేశాను. రోజ్ ఫ్లవర్స్తో ఇలా పేర్చుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి సెట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ముందుకు పడిపోతాయేమోననేసి అన్నీ అయితే ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఇంకా రోజ్ ఫ్లవర్స్ పైన ఎల్లో కలర్ చామంతి పెట్టి ఇలా పేర్చుకున్నాను. ఇక్కడ కూడా ఒకసారి మళ్ళీ మంచిగా సెట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పూలు లూజ్ అయిపోతే ఇలా బతుకమ్మ అనేది ముందుకు పడిపోతుందన్నమాట. అందుకనే ఒకసారి అంటే అంత మంచిగా సెట్ చేసుకున్నాను. దాని తర్వాత ఇలా వాయిలెట్ కలర్ శంఖం పూలు ఉంటాయి కదా, వాటితో అయితే ఫినిషింగ్ చేస్తున్నాను. అవి ఎక్కువ పూలేం లేవు, మా చెట్టుకి పూసినవి 4 పూలు ఉంటాయి అయితే అవే పెట్టేశాను. దానిపైనుంచి ఇలా చిన్నగా రోజ్ ఫ్లవర్ అయితే పెడదాం అనుకున్నా కానీ అసలు సెట్ అవ్వట్లేదు. ఇంకా వైట్ కలర్ చక్రం పూలు కూడా ఉంటాయి కదా, అవి కూడా పెట్టా, అవి కూడా అసలు సెట్ అవ్వట్లేదు. ఇంకా వాటి మధ్యలో ఇలా రోజ్ ఫ్లవర్ అయితే పెట్టేసి ఫినిష్ చేసేసాను. బతుకమ్మ అయితే చాలా బాగా వచ్చింది. నాకు వచ్చినట్టు ఏదో చిన్నగా అయితే ఇలా పేర్చాను. ఇంతకీ నా బతుకమ్మ ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. బతుకమ్మని కొంచెం హైలైట్ చేద్దామని ఇలా వైట్ ఫ్లవర్స్తో అయితే పెడుతున్నాను, కానీ అసలు సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే అవి చాలా చిన్నగా ఉన్నాయి. అదే చక్రం పూలు అంటారు కదా, అవి పెడదామంటే అసలు సెట్ అవ్వట్లేదు. ఇంకా పేర్చుదామన్నా పైన ప్లేస్ కూడా ఏం లేదు, మొత్తం బతుకమ్మ అయితే ఫినిష్ అయిపోయింది.
దాని తర్వాత కాస్త పూలని మొత్తం సెట్ చేసుకుంటున్నాను. ఇంకా బతుకమ్మ అయితే మొత్తం కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది. బతుకమ్మ ఎలా వచ్చిందో చెప్పండి మీరే. నాకు వచ్చినట్టు ఏదో చిన్నగా అయితే ఇలా పేర్ చేశాను. ఇంకా బతుకమ్మనైతే దేవుడి గదిలో పెట్టేసి ఉపవాసం అయితే విడిచాను. ఈ ఊర్లలో బతుకమ్మని 7 డేస్కే ఆడుకుంటారు. ఇంకా మా ఊర్లో అయితే 9 డేస్కి అయితే ఆడుకుంటాము. వేములవాడలో కూడా 7 డేస్కే బతుకమ్మ ఆడుకుంటారు. ఇంతకీ మీరు ఏ రోజు ఆడుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే ఇంకా ఈవినింగ్ అయితే బతుకమ్మ ఆడుకోవాలని నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా మా విలేజ్ వాళ్ళు అయితే అందరూ డ్రెస్ కోడ్ అయితే వేసుకున్నారు.